నమస్కారం మీరు మీరు వచ్చే నన్ను కలవటం అన్నది చాలా సంతోషం ఎందుకంటే నేను ఎలాగో మిమ్మల్ని కలవలేకపోతున్నాను ఇక్కడ కానీ మీరు వచ్చిన కలవటం అన్నది వెరీ మచ్ అయ్యో మీరు బికాస్ మీరు అందరూ కూడా వెటరన్స్ గా సినిమా ఇండస్ట్రీలో ఎలాగైతే ఒక వేవ్ ని క్రియేట్ చేశారు ఒక స్వింగ్ ని క్రియేట్ చేశారు మీదైన సినిమాలు మళ్ళీ మోస సినిమాలు కాకుండా ఏవో కమర్షియల్ గా వాళ్ళు తీసిన సినిమాలు వీళ్ళు తీసిన సినిమాలు కాపీ కాకుండా ఒక ఇమోషన్ క్యారీ చేస్తూ అది ఎమోషన్ క్రియేట్ చేసింది లేదో నాకు తెలియదు కానీ ప్రతి సినిమా మాత్రం సెన్సార్ దాటి రావడం అన్నది ఒక పెద్ద కథ పెద్ద యుద్ధం ఒక్కొక్క సెన్సార్ సర్టిఫికేట్ ఒక్కొక్క కథ ఉంది అవునా అవునా అయ్యా కాదు ఇప్పుడు యువతరం కదిలింది లాంటి సినిమా కూడా మీకు జాతర జాతర ఇప్పుడు జాతరతో స్టార్ట్ అయింది కెరీర్ నా కెరీర్ స్టార్ట్ అవుతుంది రైట్ అది దగ్గర దగ్గర ఆరు నెలలు అయిపోయారు దాంట్లో ఏమీ లేదు వైలెన్స్ లేదు ఏమీ లేదు మరి ఎందుకు ఎందుకు రిలీజ్ కాలేదు ఎందుకు రిలీజ్ అవ్వట్లేదు సెన్సర్ సర్టిఫికెట్ ఎందుకు ఇవ్వలేదు బడీ హెల్ప్ ఎవరు హెల్ప్ చేయలేదు నా ఆఖరికి మా ప్రొడ్యూసర్ ఊరు వెళ్ళిపోయాడు నేను మిగిలిపోయాను మెడ్రాస్లో అప్పుడు అటువంటి మూమెంట్లో నిజంగా దేవుడిలాగా హృషికేశ్ హిషికేశ్ ముఖర్జీ వచ్చాడు మెడ్రాస్ ఎందుకు ఈ నేషనల్ అవార్డ్స్ సెలెక్ట్ చేసుకోవటం కోసం ఆయన ఈ సినిమా చూశాను చూసినప్పుడు నేను అమ్మాయి చెబుదామని చెప్పేసి నేను వెళ్ళి చెప్పాను ఎలా దీని సెన్సార్ అవ్వలేదని వాట్ అవ్వలేదా వాట్ హెన్ ఐ డోంట్ నో సార్ బట్ ఐ రౌండ్ రౌండ్ ఆఫీస్ సెన్సార్ ఆఫీస్ లాస్ట్ సిక్స్ మంత్స్ ఎక్స్టెండ్ అయ్యా సిక్స్ మంత్స్ మై గా ఐ వాంట్ సి ఆఫీసుని పిలిచాడు సినిమా చూస్తాను సో కల అరేంజ్ చేయటారుమారు ఈ అరేంజ్ టుమారు ఆయన మన్నాడు సినిమా చూసాను ఆయన రిషికేశ్ ముఖర్జీ తపన్ సిన్హా ముగ్గురు ది బెస్ట్ ఆఫ్ సినిమాలు సినిమాలుకి ముగ్గురు బెస్ట్ డైరెక్టర్స్ వాళ్ళు చూసారండి చాలా బాగా ఫీల్ అయ్యారు ఆయన అయితే కావాలి తెచ్చుకున్నాడు కావలి చాలా బాగా చేస్తావు నువ్వు సెన్సార్ ఎందుకు అదే వస్తా సెన్సార్ వాడు తెస్తారు బ్రింగ్ ద దీస్ మ్యాన్ అని చెప్తున్నాడు బాలకృష్ణ సెన్సార్ బోర్డు వాళ్ళు వచ్చి ప్రివ్యూ థియేటర్లో కూర్చొని సర్టిఫికెట్ ఇచ్చారు ఆ సినిమా దగ్గర రికార్డ్ అది ఓకే అది తర్వాత కారణాలు తెలిసినవి ఎవరెవరు ఏం చేశారు ఇవన్నీ సినిమాలు మామూలుగా అండి మనం తెలుసుకోపోవడం మనం ఎవరికి కానీ వాళ్ళ తప్పు వాళ్ళు అలాగే చేస్తూ ఉంటారు దాన్ని మనం ఏం చేయలేదు ఇది అది అది సెన్సార్ జాతర అంతే యువతరం కదిలింది అంతే ఎర్రమల్లెలు అంతే ప్రతిదానికి దీని చిన్న మార్జిన్ ఏంటంటే యువతనికి అది ఎర్రమల ఆర్గ్యుమెంట్స్ డిస్కషన్స్ జరిగినాయి కానీ ఆపలేదు సినిమా తర్వాత మళ్ళీ చైతన్య రథం వచ్చేసరికి ఆగిపోయింది అంటే చైతన్య రథం కంటే అర్థం ఉంది సార్ ఎందుకంటే అదంతా కంటెంట్ కదా అని కొంచెం అస్సలు ఆశ్చర్యం ఏంటంటే అంటే నాయన గారు నేను ఒక కన్నడ సినిమా తీశాను నేనే ప్రొడ్యూసర్ దానికి నేనే డైరెక్టర్ నేను ఎందుకు అంటే కన్నడ సినిమా అయినా మన ఇస్తున్నాం మనకి ఎప్పుడు చూసినా విప్లవం ప్రాబ్లము అని ఆలోచించాలి అని చెప్పేసి మంచి సినిమా చేస్తున్నాం తగ్గ ఎంటర్టైన్మెంట్ కోసం సినిమా చేద్దామని చెప్పేసి నేను కన్నడ సినిమా చేస్తాను దాన్ని సెన్సార్ పెట్టాను మళ్ళీ ఆపేశారంటే ఎందుకు ఆపేశారు వాట్ హ్యాపీ నేను అడిగితే నేను వీ కెనాట్ టెల్ యూ దే వాంట్ వన్ కాపీ ఫర్ ఫ్రమ్ ఢిల్లీ లెట్ ది కాపీ గోన్ కమ్మన్ కాపీ తీసుకుని ఢిల్లీ వెళ్ళేవాళ్ళు ఢిల్లీలో ఆఫీసర్ చూపించి అది అతనికి డేట్ కుదరక మళ్ళీ రెండు రోజులు వెయిట్ చేసి అక్కడే మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చి సర్టిఫికెట్ ఇచ్చారు వాట్ ఈస్ హ్యాపెనింగ్ హ్యాపీనింగ్ ఐ మేక్ కన జస్ట్ కామెడీ ఫీల్ యూ దిస్ కైండ్ ఆఫ్ హ్యాసల్ హ్యాస్ట్యూట్ అని అని అడిగారు వాళ్ళందరూ అడిగితే వీ కెనాట్ హెల్ప్ యూ సార్ అంటే మీరు ఒక డిఫరెంట్ సినిమా తీసి ఒక అభ్యుదయ భావాలతోటి విప్లవ భావాలతోటి డెలిబిరెట్గా రెండు రెండా జెండా ఎర్ర జెండా పట్టుకుని కెమెరాకి ఫేస్ చేయటం కొన్ని వందల మంది చేత ఎర్ర జెండాలు ఎగరయించడం ఇవన్నీ కొంచెం జనాన్ని జనానికి బ్రహ్మాండంగా ఉన్నాయి బట్ పోలీస్ ఆఫీసర్స్కి వీళ్ళందరికీ ఈయన మొదలెట్టాడంటే మళ్ళీ మొత్తం అందరూ మొదలు పెడతారు అది అని అంటే ఆకలి వరకు యు ఆర్ సక్సెస్ఫుల్ బట్ నేను అయిపోయాను అనుకుంటే మళ్ళీ మాదల రంగారో మళ్ళీ అగైన్ మాదల రంగారో ప్రాబ్లం ఫేస్ చేశారు ఇలా జరుగుతూనే ఉంటాయి లేండి సినిమాలు అంటే ప్రొగ్రెస్ సినిమాలు అభ్యుదయంగా చెప్పే సరిగ్గా జరగవు అంటే మీ తర్వాత మాదల రంగారారు ఆయన స్టార్ట్ చేశారు మాదల రంగారాయణమూర్తి గారు చేస్తున్నారు ఇప్పుడు ఇది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క జనరేషన్ ని రిప్రజెంట్ చేస్తూ వచ్చారు తప్పితే అందరు కలిసి మీ కైండ్ ఆఫ్ ఫిల్మ్స్ రెగ్యులర్ గా రావడానికి ఎక్కడో స్కోప్ కనిపించట్లేదా ఎట్లా తాలూకు కామెంట్ ఏంటండి ఇక్కడ మీకు చిన్న విషయం చెప్పండి ఇది మామూలు సినిమా మీరు మీరు మామూలు సినిమా తీ అంటే మామూలు ఫ్యామిలీ డ్రామా అమ్మ నాన్న ఈ గుడి ఇది తర్వాత ఆ అబ్బాయి అమ్మాయి ప్రేమించుకోవటం పెళ్లి చేసుకోవటం దీన్ని ఎవరు ఎప్పుడు ఎక్కడా అబ్జెక్ట్ చేయరు బట్ ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే నేనేమైనా జాతర జాతర అనగానే మనకి కనిపించేది ఏంటంటే బానిసత్వం పుట్టినప్పుడే పోరాటం పుట్టింది అది అంతే వరకు ఇది సాగుతూనే ఉంటుంది ఆ క్యాప్షన్తో పాటు సినిమా వస్తుంది ఇక క్యాప్షన్ ఎన్న తర్వాత ఊరుకుంటాడు వాడు ఎందుకు ఊరుకుంటాడు ఎందుకు ఊరుకుంటాడు పాజిటివ్గా తీసుకున్నాడు దీంట్లో తప్పు ఏమన్నా ఉంటే చెప్పండి నేను నేను చేసుకుంటానంటే అదేది అలా కదా అలా కదా ఆయన పాప ఆయన సరే ఎనీ లాస్ట్లో వి గాట్ ఇట్ అప్పుడు తీసిన జాతరకి ఇప్పుడు తీసిన సినిమా దాంట్లో ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది అదే సినిమా ఆల్మోస్ట్ ఆల్ ఆల్మోస్ట్ మాల్ ఏ సినిమా సార్ రంగస్థలం చెప్పుకుని చెప్పుకో చాలా చెప్పుకున్నారు యూట్యూబ్ నిండా పొంకాన పొంకాల కింద వచ్చినాయి అన్ని అది వాళ్ళు నేనే మాట్లాడు అరవింద్ గారు గారు ఒకసారి వస్తారు కి అని అడిగాడు ఆయన ఆయన నేను ఒకసారి సినిమా చూడండి అన్నాడు నేను అప్పుడు నా వైఫ్ బతికుంది అప్పటికి అప్పుడు నా వైఫ్ తీసుకుని వెళ్ళాడు తీసుకెళ్ళి సినిమా చూస్తున్నా ఇద్దరం ఒక ఓ టెన్ మినిట్స్ సినిమా అయ్యింది అయ్యేసరికి నా వైఫ్ ఏం అడిగింది అంటే ఏ జాతర జాతర వస్తుంది ఏంటంటే అని జాతరే కాదే బాబు ఇది రంగస్థలం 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 సర్వండి అని చెప్పి మాట్లాడి సినిమా గురించి ఏం అని చెప్పారు అంటే అంటే సినిమాలుతో క్రియేట్ చేసే ఒక ఒక అవేర్నెస్ ఒక ఆలోచన ఒక చైతన్యం కొంచెం చైతన్యం ఇవన్నీ ఆ సినిమా ద్వారా బయటకు బయటకొచ్చిన బయటకు సినిమాల్లో సినిమాలో అంతకుముందు కూడా సినిమా తీశారు బట్ విషయం చెప్పడం అసలు భయపడ్డారు బట్ నేను భయపడలేదు ఏ సినిమాని ఆ సినిమా లాగే తీసాను రంగా సినిమాని రంగా సినిమా లాగే తీశాను ఎర్రమల్లిని ఎర్రమల్లిగా తీశాను అవును హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి